BhaktiOne ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు రామాయణంలో పిహెచ్డి చేసిన, డాక్టరేట్ సాధించి మనందరికీ ఎంతో సుపరిచితమైన డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. మరికొద్ది రోజుల్లో seetharamula kalyanam జరగబోతోంది. సీతారాముల గురించి మరిన్ని విశేషాలను ఆయన అడిగి మనం తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురుగారు, భద్రాచలంలో విశిష్టంగా జరిగే seetharamula kalyanam గురించి మీ మాటల్లో చెప్పండి.
పదాలు చాలా వాడుతూ ఉంటాము. వైశిష్ట్యము అన్న పదం విశిష్టతగా మారిపోయింది, విశిష్టంగా కూడా వినిపిస్తోంది. వైశిష్ట్యం అనాలి, తెలుసుకుందాం. రెండవది, భద్రాచలంలో సీతారాముల కళ్యాణోత్సవం. ఈనాటి కాలంలో భద్రాచలంలో కళ్యాణోత్సవం ఒక ఉత్సవంగా నిర్వహిస్తున్నారు. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజ లేనరా అన్నాడు ఒక కవి. కళ్యాణోత్సవం అనగానే ఒక అలంకరణ, ఒక తంతు వలె నిర్వహించడం అర్చకులలో కూడా పరిపాటి అయ్యింది. మనస్సు, వాక్కు, ఆచరణ అనే మూడింటికి త్రికరణములు అని పేరు. ఈ త్రికరణములు పక్కకు తొలగిపోయి దృశ్యీకరణములు, చిత్రీకరణ పట్ల మమకారం పెరిగిపోయి మేం కనిపిస్తున్నామా, మేం చెప్పేది రికార్డ్ అవుతుందా, జనాలకు మేం కనిపిస్తున్నామా అనే ఆలోచనలు పెరిగిపోయి రాముల వారు ఉన్నారు అన్న ఉనికి కూడా మర్చిపోయి అక్కడి క్షేత్రంలో అర్చకులు ఇలా కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. రామనారాయణో అన్న శబ్దాన్ని వాళ్ళు వాడుతున్నారు. అధికారం చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు చెబుతున్నారు, అందరూ వింటున్నారు, లోకం గమనిస్తుంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ అధికారాలు వచ్చినప్పుడు వాళ్ళు మార్చే ప్రయత్నం చేద్దాం చేస్తాం అంటూ మనసులో అనుకుంటూ ఉంటారు. అనూచానంగా రామచంద్రవర్మణో అనే చెప్పాలి. అలా కాకుండా ఈనాటి కాలంలో నామరామాయణంలాగా రామ నారాయణంలాగా మార్చడంలో, నారాయణ శబ్దాన్ని వాడడంలో ఏ అభ్యంతరం లేదు. స్మార్తులకు కావచ్చు, మధ్వులకు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తికులకు కావచ్చు. కానీ భద్రాచల క్షేత్రంలో జరిగే కళ్యాణం మట్టుకు రామచంద్ర వర్మణో, అతడు క్షత్రియుడు. ఇందులో సర్వమానవ సమానత్వం కూడా ఉంది.
సమాజంలో హిందూ ధర్మంలో పలువురు కుల మత వర్ణ వ్యవస్థలలో బ్రాహ్మణీకం అంటూ మంట లేదా నిప్పు పోసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ వర్మ క్షత్రియుడు. దేవతలలో ఏ దేవుడు కూడా బ్రాహ్మణ దైవంగా ఉన్నట్లుగా మనం గమనించలేదు. ఎక్కడా ఏ కళ్యాణాలలో కూడా ఇలాంటి దృశ్యాలు కనిపించవు. క్షత్రియుడు కావచ్చు, యాదవులు కావచ్చు, ఇతర జంతుజాలాల రూపాలలో ఉండవచ్చు. సృష్టి క్రమంలో ఉండే సమస్త ప్రాణి దైవస్వరూపమే అని చెప్పేటటువంటి నేపథ్యంలో కంచర్ల గోపన్న ఏ రూపాన్ని చూచాడో, ఏ రాముడిని స్తోత్రం చేశాడో ఆ రాముడి కథలు, ఆ కంచర్ల గోపన్న శతకాలు, ఆ కంచర్ల గోపన్న పాటలు, కృతులు, కీర్తనలు అన్నీ పక్కన వేసేసి రామనారాయణ అంటూ ఈ మధ్యకాలంలో ఇలా ఎందుకు మార్చారో ఎవరికీ అర్థం కావడం లేదు. వీళ్ళు ఎందుకు ఇలా అడుగుతున్నారో అక్కడ ఉండే ఆ స్థానాధిపతులకు అర్థం అయినా కూడా కానట్లుగా ప్రవర్తిస్తున్నారు. వారి మార్గాన వారు అవే చెబుతున్నారు. అధికారం చేతగల రాజకీయ నాయకులు ఈ విధంగా చెప్పేటటువంటి శాస్త్ర చర్చలలో మాకేం సంబంధం, మీరు మీరు తేల్చుకోండి. ఏది ఆగమం, ఏది స్థానికం, ఏది చారిత్రకం, ఏది ఐతిహ్యం, ఏది నూతనం, ఏది అధునాతనం, ఏది సనాతనం మీరు నిర్ణయిస్తే ఆ ప్రకారంగా మేము నిర్ణయం తీసుకుంటాం అంటున్నారు రాజకీయ నాయకులు. అధికారం చేత ఉంది, స్థానాచార్యత్వం మా చేతిలో ఉంది అన్న పేరిట రామనారాయణ అనే కాలం ఈ మధ్య కొత్తగా వచ్చి చేటు చేరింది. ఇది అవైదికం, అప్రామాణికం, సనాతనం కానిది, అధునాతనమైనది అంటున్నాయి స్థానిక మత గ్రంథాలు. రిపీట్, అంటున్నాయి స్థానిక మత సంస్థలు, అంటున్నారు సనాతన ధర్మాన్ని అనుసరించేటటువంటి పెద్దలు. ఆలోచించి వివేచనాత్మకంగా నిర్ణయం తీసుకోవాల్సింది స్థానాచార్యులే.
అదండి జగన్మాత సీతాదేవి శ్రీరామచంద్రుల వారి sri rama navami విశేషాలు. మళ్ళీ కలుసుకుందాం. మీకు మీ కుటుంబ సభ్యులకు sri rama navami శుభాకాంక్షలు.